నుంచి మెల్బోర్న్, ఎడిలైడ్, బ్రిస్బేన్, క్యాన్బెర్రా, అలాగే మన స్నేహ దేశమైన న్యూజిలాండ్ నుంచి తరలి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా ప్రణామాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన Telugu Desam Australia and Sydney committee members మరియు ఇతర సభ్యులకు, పెద్దలకు కృతజ్ఞతలు. జై తెలుగు జాతి, జై ఆంధ్రప్రదేశ్, జై తెలుగుదేశం, జై నారా లోకేష్ గారు, జై chandrababu naidu గారు. Thank you.
Thank you Kishore గారు. సో ఇవన్నీ విన్నాక నాకు ఒక it's called a light bulb moment, నాకు ఒక లైట్ బల్బ్ మూమెంట్ వచ్చింది. అండ్ లోకేష్ గారితో షేర్ చేసుకుంటున్నాను అనుకు అనుకుంటున్నానండి దాన్ని. నేను కూడా ఇందాకటి నుంచి నా ఆంటర్ప్రెన్యూర్ హ్యాట్ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాను. మీరు చూసుంటే కనుక చూడండి, మన లేడీస్ అందరూ చీరలు కట్టుకొని వచ్చారు. సో ఇదంతా ఈ చీరలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? మంగళగిరి నుంచి వస్తున్నాయి. కానీ జెంట్స్ చూసారా, అందరూ సూట్ వేసుకుని వచ్చారు. సో వీళ్ళు ఏ రకంగానూ రాష్ట్రాభివృద్ధికి కాంట్రిబ్యూట్ చేయట్లేదండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఊరుకోండి సార్, మేమే కొనుక్కుంటున్నాం అవి. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇన్ ఆస్ట్రేలియా గురించి మనతో సమాచారాన్ని పంచుకోవడానికి నవీన్ కుమార్ నెలవల్లి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
Thank you. Yuvagalam Sarathi, Navyandhra Pradesh రథ సారథి, is of doing నుంచి speed of doing and real time governance అనుకుంటూ స్పీడ్ జెట్ తోటి దూసుకుపోతున్న మన బుల్లెట్ లోకేష్ గారికి, మరియు మరియు ఇక్కడికి వచ్చినటువంటి ఇండియన్ హై కమిషనర్ శ్రీ జానకిరామ్ గారికి, మరియు మొన్న జరిగిన ఎలక్షన్స్లో మొన్న జరిగిన ఎలక్షన్స్లో నువ్వా నేనా అనేది లేకపోయినా అలా క్రియేట్ చేసినందుకు ఏపీ ఎన్ఆర్టీఎస్ అని ఇప్పుడు చైర్మన్ అయ్యారు, కానీ ఒకప్పుడు ఎన్ఆర్ఐ టీడీపీ ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున విస్తృతంగా అన్ని దేశాల్లోంచి ప్రతినిధుల్ని కలిసి తెలుగు వారందరినీ చైతన్యపరిచినటువంటి వేమూరు రవి గారికి, మళ్ళా మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి గెస్ట్లుగా వచ్చినటువంటి రాధాకృష్ణ గారికి, రావి గారికి, ఆయన కూడా చాలా మొన్న తెలుగు వారిని అందరిని ఏకం చేయటంలో రవి గారికి చేదోడు వాదోడుగా ఉన్నారు. దీనికి అంతటికీ కారణం ఎవరంటే అక్కడ ఉన్నారు ఆయన, నందమూరి తారక రామారావు గారు.
నేను యాక్చువల్గా ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యి వచ్చాను స్పీచ్, బట్ ఆయన్ని చూసిన తర్వాత నో ఇంగ్లీష్, తెలుగు వారి ఆత్మగౌరవం నిలబెట్టిన మనిషి ఎన్టీఆర్. ఆయన స్ఫూర్తితోటి తెలుగులో మాట్లాడుతున్నాను ఈరోజు నేను. జోహార్ అనకూడదండి, సారీ, ఎందుకంటే ఆయన ఎప్పుడు బ్రతికే ఉంటారు. ఇప్పుడు కూడా పైనుంచి ఇది చూస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకి లోకేష్ గారు ఒక్కళ్ళే కాదు మనవాళ్ళు, ఆయన వయసులో ఉన్న మనందరం మనవాళ్ళమే. మీ వయసులో నాకంటే పెద్దవాళ్ళందరూ కొడుకులు, లేకపోతే అల్లుళ్ళు, లేకపోతే రకరకాల వరుసలు అవుతారు. ఆయన బతికే ఉన్నారు, ఆయన మనందరినీ ఆశీర్వదిస్తున్నారు. అందుకే జై ఎన్టీఆర్. సో నేను ఈరోజు సారీ అంటే ఇది కొంచెం ఇది మళ్ళీ చెప్తాను. ఈరోజు నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అండి. So employment opportunities in Australia. So దాని గురించి ముందు మాట్లాడతాను. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ చెప్పాలి అంటే ముందు డేటా చెప్పాలి. మనకు ఆదర్శం ఎవరు? లోకేష్ గారికి కూడా ఆదర్శం ఎవరంటే మన గ్రేట్ సిబిఎన్ గారు. ఆయనకు మించిన దార్శనికుడు మన తెలుగు ప్రజలకు ఇంకొకళ్ళు లేరు. ఎన్టీఆర్ అనే ఆయన మనకి ఆత్మ గౌరవం కోసం ఎయిట్ నైన్టీన్ ఎయిటీ త్రీలో వస్తే, బాబు గారు ఆత్మవిశ్వాసం కోసం నైన్టీన్ నైన్టీ సిక్స్లో వచ్చారు. ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని రెండింటిని కలుపుకొని వచ్చారు లోకేష్ గారు ఇక్కడికి. సో లోకేష్ గారు అంటే మీరు సార్, మీకు వచ్చిన ఒక పెద్ద ఆపర్చునిటీ అండి ఇది. తెలుగు ప్రజలందరూ రుణపడి ఉన్నారు మీకు. ఎందుకంటే మీరు చేసే కృషి కానీ, ఫ్యామిలీ మొత్తాన్ని, అంటే మీ ఇంత యంగ్ ఏజ్లోనే ఫ్యామిలీని కొంచెం డెడికేట్ చేసే వయసు ఇది, కానీ ఫ్యామిలీని కూడా వాళ్ళకు కూడా thanks చెప్పాలి మనం. ఇంత టైం ఆయన్ని తెలుగు ప్రజల కోసం అంకితం చేస్తున్నందుకు, వాళ్ళు ఒప్పుకున్నందుకు thank you very much అండి. మీ ఫ్యామిలీకి కూడా ఒకసారి ఒకసారి మనందరం కూడా thank you చెప్పాలి లోకేష్ గారి ఫ్యామిలీకి ఒక్కసారి. ఆ thank you ఎలా ఉండాలంటే ఆస్ట్రేలియా నుంచి అమరావతికి వినపడాలి. Thank you sir, thank you again. ఒక్కసారి నేను స్కిల్ నాది ఒక స్లైడ్స్ ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేది ఇక్కడ యాక్చువల్గా ఎలా ఉన్నాయంటే మెయిన్ ఒక డేటా అనేది ఒకటి అవసరం. ఎందుకంటే మన బాబు గారు ఎప్పుడు చూసినా డేటా స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ లేనిదే ఆయన ఏం మాట్లాడరు సార్. అందుకని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని నడిచేవాళ్ళం కాబట్టి మనం కూడా ఒక డేటా, ఒక అనాలిసిస్, ఒక స్టాటిస్టిక్స్ తోటి చెప్పాలని చెప్పేసి నేను కొంచెం డేటా కూడా ప్రిపేర్ చేశాను. ఇక్కడ చేయడం కష్టం అనుకుంటా సార్, నేను పంపిస్తాను మీకు తర్వాత. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను టూ మినిట్స్లో, ఎక్కువ టైం కూడా లేదు అందుకని. సో మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్లో మేజర్ పార్ట్ వచ్చేసి twenty percent nearly health care. Health care అనేది చాలా డిమాండింగ్ ఉన్న సబ్జెక్ట్ ఇక్కడ.
ఆ హెల్త్ కేర్లో కూడా మెయిన్ థింగ్ నర్సింగ్కి ఎక్కువ పార్ట్ వెళ్తుంది. ఆ నర్సింగ్ అనేది ఇక్కడ మెయిన్ థింగ్ సార్ కేరళ నుంచి ఎక్కువ ఉందండి. ఆ కేరళ నుంచి ఉన్నదాన్ని మనం కూడా పార్ట్ తీసుకోవాలి అంటే కంపల్సరీ ఇక్కడ వర్క్ ఫ్రేమ్ని, ఇక్కడ ఫ్రేమ్ని మనం ఇక్కడ దానికి సరిపడా మనం కనుక స్కిల్స్ అక్కడ డెవలప్ చేసి ఆ స్కిల్స్కి తగ్గట్టుగా మనం ఎంపవర్ చేస్తే డెఫినెట్గా ఇక్కడ మనం దాన్ని చేయొచ్చండి. చాలా రోల్ ఉంది నర్సెస్కి, paramedical staff, main paramedical staff దానికి చాలా చాలా క్రేజ్ ఉంది ఇక్కడ. సో ఆ ఆ గ్యాప్ని మనం ఫిల్ చేయడానికి అక్కడ స్కిల్స్ని మనం డెవలప్ చేస్తే కనుక ఈజీగా ఉంటుందండి. దాని తర్వాత వచ్చేసి రెండోది professional and technical services, I T and technical services. ఇప్పుడు IT పోయి ఏఐ అనేది వస్తుంది, కానీ దాంట్లో నేను ఎక్కువ స్ట్రెస్ చేయట్లేదు. ఎందుకంటే రేపు పొద్దున ఇప్పటికే లోకేష్ గారు ఏం చేశారు, గూగుల్ వచ్చేసింది వైజాగ్, కాబట్టి ఇంకా ఐటీకి మనం అటు ఇటు ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్న దాంతో ఒక సైబరాబాద్ నుంచి సైబరాబాద్ తర్వాత ఇప్పుడు అమరావతి అయిపోతుంది, కాబట్టి దాంతో మనకు అవసరం లేదు పెద్దగా. నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్రికల్చర్ అండి. అగ్రికల్చర్ అనేది చాలా తక్కువ రేటెడ్, అంటే చాలా స్కోప్ ఉంది ఇక్కడ. కాకపోతే దానికి దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ లేదు. అది ఒక్కటి కనుక మీరు అగ్రికల్చర్ టెక్నిక్స్ అండి, అగ్రికల్చర్ బీఎస్సీ కానీ అగ్రికల్చర్ ఎంఎస్సీ కానీ అవి కనుక చేపిస్తే కొంచెం మీరు అది ఒక్కటి కనుక చేపిస్తే కనుక మీరు ఇక్కడ అగ్రికల్చర్లో వ్యాస్ట్ ల్యాండ్ ఉందండి. ఆ ల్యా ఆ ల్యాండ్ అంతా కూడా ఆ ల్యాండ్ అంతా కూడా యూజ్ చేయొచ్చండి అగ్రికల్చర్ మీద. అగ్రికల్చర్ మీద బేసిక్గా ఇంకా రికమెండేషన్స్ ఏంటంటే one of the major challenge challenges language sir. ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండి. ఐఎల్టీఎస్ కానీ లేకపోతే ఏదన్నా ఇంగ్లీష్ ఎగ్జామ్ రాయకపోతే దాన్ని బేస్గా చేసుకొని మిగతా అన్నిట్లో కూడా ఇక్కడ క్వాలిఫై చేస్తారండి. అంటే మెడికల్లో కానీ లేకపోతే ఇంజనీరింగ్ కానీ లేకపోతేనేమో అగ్రికల్చర్లో ఇక్కడ రావాలన్నా వీసా, ఏ వీసా రావాలన్నా కానీ కంపల్సరీ ఐఎల్స్ కానీ లేకపోతే జిఆర్ఈ టోఫెల్ అది అడుగుతారు. అది కనుక మీరు అక్కడ ఎంపవర్ చేయగలిగితే ఇంగ్లీష్ స్కిల్ సెట్స్ కనుక ఎయిట్ టీచర్స్ కూడా చాలా స్కోప్ ఉందండి అక్కడ. ఆ టీచర్స్ కూడా మినిమం ఎయిట్ స్కోర్ రావాలి అవుట్ ఆఫ్ నైన్. ఆ ఇంగ్లీష్లోనే రాక చాలామంది అవుతున్నారు, దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే చాలా. ఇంకోటి ఇంకోటి వచ్చేసి ఇన్నోవేషన్ అండ్ రీసెర్చ్ సెంటర్స్ అండి, యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. అండ్ ఒక మెయిన్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే chandrababu గారు vision and dedication to be passed on the next political generations అండి. పాలిటిక్స్లో కూడా ఇక్కడ చాలా గ్యాప్ ఉందండి. ఆ గ్యాప్లో మన ఇండియన్స్ ఎస్పెషల్గా మన తెలుగు వాళ్ళు రాణించాలి అంటే ఆ పొలిటికల్ బాబు గారి యొక్క విజను, మీ డెడికేషను ఇవన్నీ కూడా కొత్తగా వచ్చే వాళ్ళకి స్కూలింగ్ నుంచే ఎలా చేయాలి, మీరు చాలా చేంజెస్ చేస్తున్నారు sir. We are very admirable. దాన్ని మీరు ఇంకా కొంచెం చేయగలిగిందంతా చేసి ఆ పొలిటికల్ అంబిషన్స్ అవి కూడా చేస్తే ఇక్కడికి వచ్చే ఫ్యూచర్ జనరేషన్స్ కూడా చాలా ఇదిగా ఉంటారని చెప్పేసి, కాంపిటేటివ్గా ఉంటారని చెప్పేసి ఇది సార్. అది అంతవరకు రికమెండేషన్ చేద్దాం అనుకుంటున్నాం సార్. ఇంకోటి, ఆంధ్రప్రదేశ్ని IT ప్రతిభకు మాత్రమే కాకుండా అన్ని రంగాల్లో నైపుణ్యంతో కూడిన ప్రపంచ స్థాయి వృత్తి నిపుణులను తయారు చేసే శక్తివంతమైన మానవ వనరుల కేంద్రంగా తీర్చిదిద్దాలని మా అందరి ఆస్ట్రేలియా వాళ్ళందరి తరఫున కోరిక సార్. అదే అదే అదొక్కటే అదొక్కటే కాకుండా ఇంకోటి ఏంటంటే మనకి నైంటీ సిక్స్ నుండి రెండు వేల నాలుగు వరకు అండి స్వర్ణయుగం, తెలుగు ప్రజలకి స్వర్ణయుగం నైంటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్ బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు అదే మ్యాజిక్ జరిగిందండి. అప్పుడు ఆ మ్యాజిక్ అనే దాన్ని మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు మీ ఆధ్వర్యంలో జరగాలని మా అందరి కోరిక సార్. అప్పుడు ఒక సైబరాబాద్ వస్తే ఈసారి ఒక అమరావతి రావాలి. ఆ సైబరాబాద్ నుంచి అమరావతి వస్తుందనే మేము అందరం ఆశిస్తున్నామండి. దానికి మీరందరూ మీకు ఏం కావాలంటే సార్, మనకు కూడా ఒక విజ్ఞప్తి, చిన్న చిన్న వాటికే మనం ఏదో వెనకడుగు వేయటం అది ఉండకూడదండి. ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చూసాం పద్మవ్యూహం అల్లారు లోకేష్ గారికి ఆపోజిట్గా పద్మవ్యూహమే. అప్పుడు ద్వాపర యుగంలో అభిమన్యుడు ఆ పద్మవ్యూహాన్ని ఛేదించలేకపోయాడు. కలియుగంలో లోకేష్ గారు పద్మవ్యూహాన్ని ఛేదించి కలియుగ అభిమన్యుడు అయ్యారు సార్. మీరు కలియుగంలో అభిమన్యుడు అంటే మీరే ఆ పద్మవ్యూహాన్ని ఛేదించారు. దానికి మనందరం కూడా ఎప్పుడు కూడా ఆయనకి బలహీనత అవ్వకూడదు, బలం అవ్వాలి మనందరం. ఆ బలంతో ఆయన గెలిపించాలి. ఇంకొక పది పదిహేను సంవత్సరాలు మళ్ళీ ఈ గవర్నమెంట్ ఉంటేనే ఒక సైబరాబాద్ లాగా ఒక తెలుగు వారికి ఒక అమరావతి వస్తుంది. తెలుగు వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు, ఒక సైబరాబాద్ సరిపోదు, అమరావతి కావాలి, వైజాగ్ కావాలి. అవన్నీ కావాలంటే ఎన్ఆర్ఐస్గా మనం ఏం చేయాలో అదంతా ముందుండి చేయాలి. వేమూరి రవి గారు ఇంతకు ముందు నడిపించారు. నెక్స్ట్ ఆయన ఇప్పుడు ఏపీ ఎన్ఆర్టీఎస్లో చేరారు కాబట్టి వచ్చే ఎన్ఆర్ఐ టీడీపీ వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకు వెన్నుదన్నుగా మనందరం నిలబడాలి, నిలబడి తీరాలి అని చెప్పేసి మనందరం కూడా ఒక్కసారి ప్రతిజ్ఞ చేసి మొత్తానికి మొత్తానికి ఇక్కడికి వచ్చినందుకు సార్, ఆస్ట్రేలియా వచ్చినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, మీరు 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 ఎంత ఇస్తారో ఆంధ్రప్రదేశ్కి దానికి డబల్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు తిరిగి ఇవ్వాలని కోరుకుంటూ ఇస్తామని వాగ్దానం చేస్తూ thank you sir.
Thank you Naveen గారు. మీరు ఇంత ఇచ్చాక లోకేష్ గారు పాపం రియల్ టైమ్ గవర్నెన్స్ చేస్తున్నందుకు గాను ఈ రికమెండేషన్స్ అన్నిటినీ అన్నిటినీ అప్రూవ్ చేస్తారు. ఇప్పుడు సిఎక్స్ఓ క్లబ్ నుంచి గురించి మాట్లాడడానికి గాను శ్రీ విశ్వనాథ్ దాసరి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
Good evening, everyone. It's an honor to welcome Sri Nara Lokesh Garu, Honorable Minister of I T, H R D and Real-Time Governance, Government of Andhra Pradesh. Under his vision leadership, Andhra Pradesh has made significant strides in development and is continues to inspire initiatives that strengthen the bond between our state and global Telugu community. I would also like to extend greetings to Ravi Kumar Vemuri Garu, Chairman, A P N R T, and Radhakrishna, Vice Chairman, A P N R T, who worked hard before elections, gathering all N R Is to make influence calls to motivate voters, and, Do-, and Doctor S. Janakiraman, Consulate General of India, Sydney. It gives me immense pride to speak about one of the most exciting initiatives con- connecting global Telugu professionals with the growth story of Andhra Pradesh, the C X O Club. The C X O Club has already been launched as a primary global network of Telugu business leaders, backed by A P N R T and powered by the collective strength of our entrepreneurs, executives, and innovators across the world. The forum brings together, uh, together top Telugu origin leaders, C E Os, founders, and senior professionals who have contributed their expertise, resources, and influence to create a new global, global partnership for Andhra Pradesh development. The key features of this C X O Club is several strategic initiatives. The Global C E O Outreach Program to encourage thousands of Telugu origin leaders worldwide. Uh, the sector roundtable covering areas like I T and A I, pharma, energy, infrastructure, and tourism, where global experts collaborate with Andhra policymakers. The launch of the digital C X O Hub, a twenty-four by seven online platform featuring investment opportunities, sector insights, and business matchmaking. And an upcoming talent and startup connect program to link Andhra young innovators with global leaders and investors. Let us all work together to make Andhra Pradesh a true symbol of what global Telugu can achieve, a state of prosperity, talent, and vision. Jai Andhra, Jai Telugu Desam.
Thank you Vishwanath garu. Now I would like to invite our Indian Consulate General Doctor S Janakiraman garu to say few words. Sir, I don't mean few words about me, few words.
Namaskaram. Good evening. I wish I could speak in Telugu, but when I speak, you will not be able to understand. So it is better that I speak in English so that you understand and appreciate. First of all, I am very much delighted to join you to welcome the Honorable Minister Lokesh Garu to Sydney. Yeah, thank you.
So it is one of the many occasions that, you know, Consul uh, General's office inviting and uh, welcoming ministers.